నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. మామిడి, జామ, సీతాఫలం, రేగు, బొప్పాయి, సపోటా, అరటి, దానిమ్మ, బత్తాయి, పుచ్చతోటతో పాటు కివి వంటి అన్యదేశ పండ్లను కూడా పండు ఈగలు ఆశిస్తున్నాయి. కూరగాయలు, దోసకాయలు, టమాటా, వివిధ రకాల తీగజాతి కూరగాయ పంటలకు ఈ పండు ఈగ సమస్య బాగా మారిపోయింది. అయితే బీర, సొర, కాకర, నేతి బీర, పొట్ల, గుమ్మడి, దొండ, దోస, కీర దోస తదితర ఉద్యాన పంటలకు పండు ఈగ ముప్పు పెరుగుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. బాక్ట్రోసెరా జాతి పండ్ల ఈగలు విజృంభిస్తున్నాయి. వందలాది పంటలను ఆశిస్తున్నాయి. అకాల వర్షాలు, తేమతో పాటు వెచ్చని రాత్రులతో మారుతున్న వాతావరణం చీడపీడలు వేగంగా విస్తరించడానికి సహాయపడుతుంది. ఇది తెలంగాణ, ఆంధ్రాలో ఇటీవల మామిడి నష్టాలకు ప్రధాన కారణం బాక్ట్రోసెరా జాతి పండ్ల ఈగలే. ఇక పక్వానికి వచ్చిన కాయల కోత ఆలస్యమై పండ్లు చెట్లపైనే ఎక్కువ కాలం ఉన్నప్పుడు పండు ఈగలు వాటిని ఆశించి ఆ పండ్ల లోపలికి గుజ్జు చొప్పించుకోవడానికి ఎక్కువ అవకాశం దొరుకుతుంది. అయితే చెట్లకు వేలాడుతున్న పండ్ల తొక్కకు ఆడపండు ఈగలు బెజ్జం చేసి వాటి లోపల గుడ్లు పెడతాయి. గుడ్ల నుంచి తయారయ్యే పురుగులు ఆ పండు లోపలే ఉండి గుజ్జును తింటూ ఉంటాయి. దీనివల్ల పండు పైకి చూపులకు అంతగా బాగానే కనిపిస్తున్నా ఇంకా లోపల మాత్రం కుళ్ళి మెత్తబడి ఉంటుంది ఆ పండు. అకాలంగా పండ్లు రాలిపోతూ కూడా ఉంటాయి. ఇది పంట కోత తర్వాత కాలంలో అధిక నష్టాలకు దారితీస్తుంది. పండు ఈగలు ఎక్కువగా ఆశిస్తే పంట దిగుబడితో పాటు మార్కెట్లో ధరలు, ఎగుమతులు కూడా తగ్గిపోతాయి. పండు ఈగల దాడిని సరిగ్గా నియంత్రించకపోతే పండ్లు, కూరగాయల దిగుబడి గణనీయంగా తగ్గిపోయి రైతులకు భారీ స్థాయిలో ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. మామిడిలో 30% నుంచి 70% వరకు పంట నష్టం జరుగుతుంది. జామ, బొప్పాయి, సపోటా, రేగు తదితర పంటల్లో సీజన్ను, పండు ఈగల తీవ్రతను బట్టి 20% నుంచి 50% వరకు పంట నష్టం జరుగుతుంది. పండు ఈగలు పెద్ద సంఖ్యలో ఆశిస్తే విదేశాలకు ఎగుమతైన పండ్లు అక్కడికి వెళ్ళిన తర్వాత తిరస్కరణకు గురయ్యి రిస్క్ పెరుగుతుంది. ఎగుమతికి సిద్ధం చేసే ప్రక్రియలో ఖర్చులు కూడా పెరుగుతాయి. కొన్ని సందర్భాల్లో సరుకు ఎగుమతి ఆర్డర్ల రద్దుకు సైతం దారితీస్తుంది. ఇది భారతీయ ఉత్పత్తులకు విదేశీ మార్కెట్లలో వాణిజ్య భాగస్వామ్యాన్ని తగ్గిస్తుంది. ఈ పరిస్థితిని నివారించడానికి పండ్ల ఈగలతో ప్రభావితమైన పండ్లను ఎగుమతి కాకుండా చూడాలి. అందుకు అనుగుణంగా కఠినమైన ఫైటోసానిటరీ శుద్ధి ప్రక్రియను చేపట్టడం అత్యవసరం. వేడి నీటి చికిత్స, వేడి ఆవిరి చికిత్స, చల్లనీటి చికిత్స, వికిరణ చికిత్స, రసాయన ద్రావణాల్లో పండ్లను ముంచడంతో పాటు ఎగుమతి ప్రమాణాలకు అనుగుణంగా పండు ఈగ రహిత ధృవీకరణను ప్రవేశపెట్టడం వంటి పటిష్ట చర్యలు తీసుకుంటే పండు ఈగ వల్ల ఎగుమతులు దెబ్బతినకుండా చూసుకోవచ్చు.